హాయ్, నమస్తే. Meetho Nadhoka Chinna Mata. వంకాయ అనగానే మనకి గుత్తు వంకాయో లేదంటే మసాలా వంకాయనో జ్ఞాపకం వస్తుంది కదా. సో అలా కాకుండా ఇంట్లో రెగ్యులర్గా చేసుకోవడానికి వంకాయ ఎండ్రాయిలు ఈరోజు ప్రిపేర్ చేద్దాం. దానికోసం ఒక పావు కిలో వరకు వంకాయలను వాష్ చేసి ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నానండి. అందులోకి ఎండ్రాయిల్ని ఒక గుప్పెడు క్లీన్ చేసి వాష్ చేసుకుని వేడి నీళ్ళతో పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక రెండు నుండి మూడు పచ్చిమిర్చి, అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు సన్న ముక్కల కింద కట్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ హీట్ చేసుకుని అందులో కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా మెంతిపొడి వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ ఆయిల్లోకి మనం ఏదైతే వాష్ చేసి పెట్టుకున్నామో ఆ రొయ్యలని వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ కనుక మనం వేయించుకుంటే కనుక ఆ పచ్చి స్మెల్ అంతా పోయి మంచి అరోమా అనేది వస్తుంది. అందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని పచ్చిమిరపకాయ ముక్కల్ని వేయించుకుని దోరగా వేయించుకోవాలన్నమాట. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మనం సాల్ట్ వేసుకుంటే కనుక ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోతాయి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకుని అందులోని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్తో పాటు కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనము వేయించుకుంటే కనుక వంకాయ ముక్కలన్నీ కూడా చక్కగా నీట్గా మగ్గిపోవడం అనేది జరుగుతుందండి. ఏ కర్రీకైనా సరే ఫస్ట్ మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఏంటంటే కూరగాయలని ఫస్ట్ మగ్గించుకుంటే కర్రీ బాగా వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయలన్నీ కలర్ మారి కొంచెం వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుందన్నమాట. ఇలా రిలీజ్ అయినప్పుడు మీకు ఎంత స్పైస్ అయితే తినగలరో అంత కారం వేసుకొని ఒకసారి ఇలాగా కలియబెట్టుకొని మగ్గించుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోండి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని ఒక five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఉడికించుకుంటే కనుక కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇందులో నేను టమాటా అయితే స్కిప్ చేశాను, మీకు ఇష్టమైతే కనుక టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది వైట్ రైస్లో కానీ చపాతీలో కానీ మీరు వేసుకుని తింటే కనుక చాలా అంటే చాలా బాగుంటుందండి. సో హెల్తీ కూడా, అస్తమాటు మసాలా కర్రీ కాకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని మీరు కూడా తినేయండి. ఈ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching this video. Thank you.